జైలు అంటేనే ఒక శిక్ష. వాస్తవానికి ఇల్లులాగైతే జైలు అయితే ఉండదు, అందులో నో డౌట్. కానీ విఐపీలకి కొన్ని ఆ వెసులుబాట్లు, కొన్ని ఫెసిలిటీస్, అది కూడా కోర్టు అనుమతితో. అంటే వాళ్ళకి ఇంటి భోజనం కావాలన్నా, లేదంటే మంచం కావాలన్నా పడుకోవడానికి, ఇది ఏదైనా సరే బ్యారక్ మార్చాలన్నా కోర్టు అనుమతిస్తే ఖచ్చితంగా చేస్తారు. కానీ ఈ మధ్య కాలంలో జైలుకు వెళ్తున్న విఐపీలు మానసికంగానే కాదు శారీరకంగా కూడా వీక్ అయిపోతున్నారు, బలహీన పడిపోతున్నారు. లోపల ఏం జరుగుతుంది ఎవరికి అర్థం కావట్లేదు. పోసాని కృష్ణమురళి చాలా యాక్టివ్గా, చాలా ఆరోగ్యంగా వెళ్ళారు. బయటకు వచ్చిన తర్వాత చూస్తే ఆయన శరీరంలో చాలా మార్పులు, మానసికంగా కంప్లీట్ గా వీక్ అయిపోయారు. అసలు ఏంటో ఒక ఆ బతికున్న మనిషి బయటకు వచ్చాడు అన్నాను తప్ప అంతకు మించి వేరేలా లేదు. వల్లభనేని వంశీ బయటికి రాలేదు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన కోర్టుకు తీసుకెళ్తున్నప్పుడు చూస్తా ఉంటే మనిషి ఎంత వీక్ అయిపోతున్నారు అనేది వ్యక్తిగతంగా లేదంటే శారీరకంగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఐపీఎస్ అధికారి ఈయన పిఎస్ఆర్ ఆంజనేయులు, ఈయనకి జైల్లో ఎలా ఉంటుందో తెలుసు, ఏం జరుగుతుందో తెలుసు. కానీ ఆయనకు కూడా అనారోగ్యం బారిన పడుతున్నారు, బీపీ లెవెల్స్ పెరిగిపోతున్నాయని పోలీసులు చెప్పడం, ఆయన్ని ఆ, విచారించకపోవడం తాజాగా ఆ, దానికి అంటే మళ్ళీ పోలీస్ కస్టడీ ఎక్స్టెన్షన్ చేయడానికి జరుగుతుంది ఇదంతా. లేదంటే జైల్లోకి వెళ్ళిన విఐపి ఖైదీల్ని ఏం చేస్తారు, లేదంటే రేపు రాబోయే వాళ్ళు అరెస్ట్ అయ్యే వాళ్ళు చూస్తా ఉంటే వీటన్నిటిని చూసి భయపడిపోతున్నారు, ఏం జరుగు, అందుకే కొంతమంది పారిపోతున్నారు, కొంతమంది ముందస్తు బెయిల్ కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు దొరకకుండా. అసలు ఏం జరుగుతుంది, పిఎస్ఆర్ ఆంజనేయుల విషయంలో ఏం జరిగింది, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అంటే నేను చెప్పింది మీకు అర్థమయ్యే ఉంటది. ఆ అంటే లోపల తీసుకెళ్లేదో కొట్టేస్తున్నారా, థర్డ్ డిగ్రీ ఇస్తున్నారా అనేది నా డౌట్. కానీ ప్రజల్లో అయితే మాత్రం అలాంటి డౌట్లు ఉన్నాయి. విఐపీల్ని మానసికంగానే కాదు శారీరకంగా కూడా ఏమన్నా చిత్రహింసలు పెడతారా కస్టడీ పేరుతో అనేది ఒక డౌట్.
ఏమీ ఉండదండి. అంతా అభూత కల్పన తప్పించి. బేసిక్‌గా ఏంటంటే వాళ్ళు వయసు పరంగా కావచ్చు, వాళ్ళ ఇంతకు ముందు అనుభవించిన హోదాల పరంగా కావచ్చు, ఒక స్థాయికి వెళ్ళిన వాడు జైల్లో ఉన్నప్పుడు సాధారణంగా మానసికంగా నలుగుతాడు. ఇప్పుడు పోసాని కృష్ణమురళి సినిమాల్లో నటించినప్పుడు అనేక సార్లు ఖైదీ పోర్షన్లు వేసుంటాడు. అప్పుడు నటించడం, ఇప్పుడు నిజ జీవితం. నిజ జీవితంలో ఆ జైలు కూడు తినటం, జైల్లో మిగతా ఖైదీలతో ఉండటం, అక్కడ మిగతా వాళ్ళు కామెడీ చేస్తారు ఈ టైంలో, లేకపోతే వెటకారం మాట్లాడతారు, ఉంటుంది, రకరకాలు ఉంటుంది. అలాగే జైల్లో ఎవరితో సంబంధం లేకుండా ఒక సెల్ లోపల ఉండాలి అన్నప్పుడు సహజంగా ఒక మానసికమైనటువంటి ఇది ఉంటుంది. అంటే ఇప్పుడు ఇంట్లో మన ఇష్టం వచ్చినట్టు పోతారు, లేదా బయటికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పోతారు, విదేశాలకు పోతారా, ఇతర రాష్ట్రాలకు పోతారా, ఇతర దేశాలకు పోతారా. డబ్బు ఉంది, ఫేమ్ ఉంది, పలుకుబడి ఉంది, ఇటు పోవాలంటే అటు పోగలిగినోడు ఒక జైలు లోపల ఒక గదిలో కూర్చుని చుట్టూతా బే సంకెళ్ళు వేసి, అదే దాన్ని ఏమంటారు, మన సువ్వలు పెట్టి దానికి తాళాలు వేసేసి బయటికి పోవడానికి వీల్లేదు అన్నప్పుడు మానసికంగా ఒక ఇది ఉంటుంది కదా.
ఉమ్.
ఫస్ట్ లోపలికి వెళ్ళేదాకా ఈ పేపరు టీవీలు ఈ గోల వరకు బాగానే ఉంటుంది.
అవును.
ఆ గదిలోకి వెళ్ళగానే ఒక్కసారిగా మానసికంగా ఏకాకి అయిపోతాడు.
అంటే బయట ప్రపంచం తెలియదు వాళ్ళకి ఏం జరుగుతుందో.
అది ఏకాకి అయిపోతాడు ఫస్ట్ సైకలాజికల్గా.
ఉమ్. ఏకాగా అవును. ఉమ్.
అది ఆటోమేటిక్గా దెబ్బతీస్తుంది వాళ్ళని మానసికంగా.
ఉమ్. ఉమ్.
చుట్టూ ఉన్నప్పుడు పది మందితో మాట్లాడేటప్పుడు ఉండేది అది. వంశీని అందుకనే కావాలని ప్రత్యేకించి సింగిల్ సెల్లో పెట్టారు, ఎవరు లేకుండా, మానసికంగా.
అంటే అదే ఒక పెద్ద శిక్ష ఏమో ఫస్ట్ అలా సింగిల్ గా పెట్టడమే.
అంతే కదా. అసలు జైలు శిక్ష అనేది ఎందుకు పెడతారు? నీకు బయట ప్రపంచంతో సంబంధం లేకుండా చేయడమే శిక్ష.
ఉమ్.
అక్కడేం పొడి చేయరు, చంపేయరు కదా, భోజనం అవన్నీ కూడా పెడతారు కదా.
అవును. ఉమ్.
కానీ ఏంటంటే టైంకి అక్కడ నీకు స్వేచ్ఛ లేదు అనే ఫీలింగ్ ఎప్పుడైతే ఉంటుందో, ఒక స్ట్రేచరు, ఎమ్మెల్యేలే వస్తారా, ఎంపీలే వస్తారా, మంత్రులే వస్తారా, ఇలాంటి స్ట్రేచర్ వీళ్ళు చూసుంటారు.
ఉమ్.
కింద సబ్ ఇన్స్పెక్టర్ నుంచి కానిస్టేబుల్ దగ్గర నుంచి పైదాకా అందరూ సెల్యూట్లు కొట్టే స్టేజ్, డీజీపీ ర్యాంక్ ఆఫీసర్ ఆయన.
ఉమ్. ఉమ్.
అట్లాంటోడు ఇప్పుడు అక్కడే ఉన్నటువంటి ఒక కానిస్టేబుల్ లేదండి మీకు రూల్ లేదు, మీకు పెట్టడానికి వీలు లేదు అన్నప్పుడు ఎట్లా ఉంటుంది మానసికంగా?
ఉమ్. అవును.
ఒక స్ట్రేచర్ని అనుభవించినటువంటి వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు సహజంగా సైకలాజికల్ డిజార్డర్ ఉంటుంది.
అవును.
అయితే మానసికంగా సిద్ధపడాలి.
ఉమ్.
వీటిని కోర్టులో వేసుకునేటప్పుడు వీళ్ళు చేయాల్సిన తెలివైన పని ఏంటంటే, ఏ పుస్తకాలు చదువుకుంటామో పర్మిషన్ ఇవ్వమని అడిగి పుస్తకాలు చదువుకుంటూ కూర్చోవాలి అక్కడ.
ఉమ్. ఉమ్.
అప్పుడు కాస్త అవతలకి డైవర్ట్ అవుతుంది అనమాట సైకలాజికల్గా.
ఉమ్. అవును. ఉమ్. కానీ పిఎస్ఆర్ ఆంజనేయులు గారి విషయంలో ఏం జరిగి ఉంటది అంటే విచారణకి ఆ కోసం లేదంటే కస్టడీ పెంచుకోవడం కోసం ఇలా చేస్తున్నారు, ఒక హైడ్రామా నడుస్తుందా లోపల అనేది.
ఇందులో ఇద్దరు డ్రామా ఉండాలి. ఒకటి పిఎస్ఆర్ ఆంజనేయులే డ్రామా చేయొచ్చు. ఎట్లాగా? తన అనారోగ్యం అన్నటువంటి విషయాన్ని చెప్పడం ద్వారా బ్రేక్ చేశారు. ఇప్పుడు కోర్టులో మళ్ళీ వాళ్ళు ఏం చేయాలి, ఆయనకి అనారోగ్యం కారణంగా మేము చేయలేకపోయాము, మళ్ళీ చేస్తాము అని అడగాలి. అదిగో ఆయన అనారోగ్యంగా ఉన్నప్పుడు ఇంకేంది విచారించేది, అందులో ఆల్రెడీ మీరు ఆధారాలు తీసేసుకున్నారు కదా అని కోర్టు ఇంకోసారి, అందులో కోర్టు ఒకసారి ఇచ్చాక మరోసారి ఇవ్వదు సాధారణంగా.
ఉమ్.
ఇప్పుడు దాన్ని ఆపడం కోసం, అంటే వాళ్ళ విచారణ తప్పించుకోవడం కోసం ఆయన చెయ్యాలి. కానీ కనబడుతున్నది రాసిన సాక్షి వార్త పరంగా చూస్తే ఒక రకంగా ఉంది, ఈనాడు జ్యోతి వార్త పరంగా చూస్తే ఇంకో రకంగా ఉంది.
ఉమ్. అవును. అవును.
ఈ రెండిట్లో ఏంటంటే సాక్షి రాయడమేమో ఆయన నా నాకేం పర్లేదు తీసుకెళ్ళండి, నేను మీకు కోఆపరేట్ చేస్తానంటే వద్దన్నారని సాక్షి రాసింది, వాళ్ళ లాయర్ చెప్పుకొచ్చారు.
ఉమ్. అవును. ఉమ్.
వీళ్ళిద్దరు ఏం రాస్తున్నారు, ఆయనకు బాగలేదని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళేసి డాక్టర్ల సలహా మేరకు వదిలేశారని రాస్తున్నారు.
ఉమ్. ఉమ్. అవును, బీపీ ఎక్కువ ఉంది టెస్ట్ చేస్తే.
ఏది ఏమైనా అక్కడ ఒకటి మాత్రం ఖాయము, కొన్ని రోజుల పాటు బీపీ సహజంగా పెరుగుతుంది.
ఉమ్.
సింగిల్గా ఉన్నప్పుడు బీపీ పెరగదా?
అవును.
ఇంకోటి నిన్నటిదాకా ఒక స్ట్రేచర్ అనుభవించిన మనిషికి బీపీ పెరగదా? ఒకప్పుడు ఏ ఖైదీలు, ఏ దొంగలు, ఏ రౌడీలను అయితే కౌన్సిలింగ్లు చేసినోడు ఆయన.
అంటే
మొట్టమొదటి కౌన్సిలింగ్ విధానాన్ని అసలు ఆంధ్రప్రదేశ్లో అమలు ప్రారంభించాడు పిఎస్ఆర్ ఆంజనేయులు గుంటూరు జిల్లా ఎస్పీగా ఉన్నప్పుడు.
ఉమ్, అవును. ఓకే.
రౌడీలని, రౌడీ షీటర్లని పట్టుకొచ్చి చితకబాదరు.
ఉమ్.
మీరు ఆ సినిమాల్లో చూపెడుతుంటారు చూడండి, గబ్బర్ సింగ్లు, లేకపోతే ఈ కొన్ని కొన్ని సినిమాల్లో లోపలికి తీసుకెళ్లి చితకబాది పంపిస్తుంటారు రౌడీల్ని, కాళ్ళు చేతులు కట్టేసి.
ఉమ్. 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 ఉమ్.
ఆ విధానాన్ని మొదట ప్రారంభించినోడు ఆంజనేయులే.
ఉమ్.
ఓకే.
ఇక తర్వాత ఇక్కడ చివరికి ఫస్ట్ ఫేజ్లో రౌడీలు రౌడీ షీటర్లు అయితే అసలు వాళ్ళని నడిపించేది వెనకాల రాజకీయ నాయకులు అని తెలిసాక వాళ్ళని కూడా పిలిపించి వార్నింగ్లు ఇచ్చాడు. దాంతో ఆ నాయకులు చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తే చంద్రబాబు ఆయన ట్రాన్స్ఫర్ చేస్తే విజయవాడకి వేశారు, విజయవాడ కమిషనర్. అక్కడ కూడా చేశారు. ఇప్పుడు ఎవరైతే ఇతను ఉన్నాడు కదా వంశీ, ఈ ఆ రోజుల్లో వంశీని కూడా కౌన్సిలింగ్ పిలిచినోడు ఆయన.
అవును.
పిలిస్తే వంశీ ఎదురు తిరిగాడు.
ఆహా! ఓకే.
అంటే ఆయన తెలుగుదేశమే కదా అప్పుడు వంశీ, నేను నేను రానన్నాడు అనమాట. చంద్రబాబు ఏమో ఇప్పుడు ఎవరిని పొలిటికల్ పార్టీ పరం వాళ్ళని ఎవరిని ఇన్వాల్వ్ కానిచ్చేవాడు కాదు, పోలీసుల యాక్షన్ చేయనిచ్చేవాడు.
అప్పుడు ఈయనకి ఆయనకి కూడా బాగానే పడిందంటగా పిఎస్ఆర్కి వంశీకి.
అందులో భాగంగా ఇస్తే గొడవపడి అప్పుడు చివరికి పిఎస్ఆర్ ఆంజనేయులు చేస్తే అతను ఏం చేశాడంటే, నేను సో అండ్ సో ఏరియాలో ఉన్నాను, దమ్ముంటే అరెస్ట్ చేయండి అని వీళ్ళు వెళ్ళినప్పుడు అతను ఆల్రెడీ యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుని తను అరెస్ట్ చేయకుండా ఇదే ఈ కౌన్సిలింగ్కి పిలవనీయకుండా స్టే తీసుకుని వచ్చాడు.
అవును, సవాళ్ళు కూడా విసిరారట.
తీసుకుని వచ్చి చూపించాడు పోలీసులకి. దాని మీద కోపంతో పిఎస్ఆర్ ఆంజనేయులు ఈయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని దెబ్బ కొడుతుండేటప్పటికి చివరికి పిఎస్ఆర్ ఆంజనేయులు ఫోన్ని హ్యాక్ చేయించి అందులో మహిళలతో ఎవరితోనో కాంటాక్ట్స్ ఉన్నటువంటి ఇష్యూస్ని పేపర్లో వేయించారు. అప్పట్లో కనుక ఇది jagan కేసులో ఈయన్ని కంట్రోల్ చేయడానికి జేడి లక్ష్మీనారాయణని ఆయన ఎవరితో మహిళలకు సంబంధించిన కాంటాక్ట్స్ గురించి హైలైట్ చేశారు చూడండి, అట్లాగే ఇక్కడ చేసుకొచ్చారనమాట.
హుహు. ఆ! హ్మ్. ఆహా!
ఆ దెబ్బతో ప్రభుత్వం అర్జెంటుగా, అంటే అధికారంలో ఉన్న పార్టీని, అధికారంలో ఉన్న పార్టీ అయినా అతను లెక్క చేయలేదు పిఎస్ఆర్ ఆంజనేయులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే వంశీకి అధికారంలో ఉన్న పార్టీ చేతం చేయించాలంటే చంద్రబాబు నాయుడు మాట ఎండ కాబట్టి చంద్రబాబు నాయుడుకి కూడా కన్ఫ్యూజన్ తీసుకొచ్చి అప్పుడు హోంమంత్రి చేత చేయించడం కోసం ఈ ఎత్తు వేశాడనమాట.
అవును. హుహు.
కాబట్టి అంత ఇదిగా ఉండేది, అంత స్ట్రేచర్ అనుభవించిన మనిషి ఇప్పుడు అదే దొంగలతో కలిసి ఉండడం అంటే ఎట్టుంటుంది వాతావరణం?
హ్మ్. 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 అదే కదా! హ్మ్.
సైకలాజికల్గా ప్రెషర్ ఆటోమేటిక్గా బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతూ ఉంటుంది అనమాట. అదే జరుగుతుంది అక్కడ.
హ్మ్. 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 కానీ ఒకటి సార్, అంటే పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ చేసే ముందు ఓకే నిజమో కాదో తెలియదు కానీ పేపర్లో రాసింది నేను చెప్తున్నాను. ఆయన అన్నారంట సిఐడి అధికారులతో, నేను ఆల్రెడీ పది రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, మీరు వస్తారని నాకు తెలుసు, అరెస్ట్ చేస్తారని నాకు తెలుసు, లేట్గా వచ్చారు అన్నట్టుగా ఆయన మాట్లాడారు. అంటే చాలా యాక్టివ్ గా ఉన్నారు అనేది. కానీ సడన్ గా ఇప్పుడు ఆయన వీక్ అయిపోతున్నారు. అంటే ఈయన మిగిలిన వాళ్ళతో ఈయన కంపేర్ చేయలేం కదా, ఈయనకి తెలుసు జైల్లో ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో.
ఆయన ఏం వీక్ కావట్లేదండి, అది ఎవడు పేపర్లో కూడా ఏం రాసింది ఎన్ని దొంగ వార్తలు అయ్యి.
ఉమ్,
ఆయన ఏం సైకలాజికల్గా ఏం వీక్ కాలేదు.
ఉమ్,
హెల్త్ పరంగా అంటారా, ఆ వయసులో రిటైర్ అయిపోయినటువంటి వయసుల్లో, ఇదే రిటైర్ అయ్యే ఏజ్ దగ్గరకు వచ్చేసారు కదా, యాభై దాటాకే వాళ్ళ బ్లడ్ సర్క్యులేషన్ ఫ్లెక్సేషన్ ఇవన్నీ కామన్గా ఉంటాయి.
ఉమ్, ఉమ్, అవును.
ఇంకోటి ఆయన బెయిల్ తీసుకోవడానికి కూడా నిరాకరించాడు.
ఉమ్.
మిగతా ఇద్దరు బెయిల్ తీసుకున్నారు, మిగతా అధికారులంతా.
అంటే ముందస్తు బెయిల్.
ఆయన బెయిల్ తీసుకోవడానికి కూడా నిరాకరించాడు.
అవును
ఏం చేస్తారు చేద్దాం చేయనీయండి అన్నాడు ఆయన.
అవును, అంటే ఆ ప్రయత్నం ఏం చేయలేనట్టుంది ఆయన ముందస్తు బెయిల్ కోసం వద్దనుకున్నాడు.
ఆయన వద్దనుకున్నాడు. ఆయన ఒకటే అంటున్నాడు, నేనే తప్పు చేయలేదు ఎందుకు భయపడాలా అంటున్నాడు అంతే.
ఉమ్,
కాబట్టి ఆయన ఇంకోటి రెండో కాన్సెప్ట్ ఉండొచ్చును. ఇప్పుడు ఇంత అనుభవించినటువంటి వ్యక్తి రేపు పొద్దున్న jagan వచ్చాడంటే కీ రోల్ పోషిస్తాడు ఆటోమేటిక్గా.
ఓకే, అంతే.
అప్పుడు సలహాదారుగా రేపు పొద్దున ఇవాళ ఎవరెవరైతే చేశారో అధికారులందరినీ అప్పుడు ఆయన ప్రతీకారం తీర్చుకోవచ్చు. ఏముంది అందులో? ఇప్పుడు ఇవన్నీ చివరికి రాజకీయాలను అడ్డం పెట్టుకుని అధికారుల ప్రతీకారాలు కూడా జరుగుతున్నాయి కదా ఇవాళ. అదే నడుస్తుంది రేపు పొద్దున కూడా.
అవును.
ఇవాళ ప్రతీకారాన్ని గొప్పగా చిత్రీకరించుకుంటున్న పత్రికలు ప్రతీకారాన్ని ఒక అద్భుతం కిందన ప్రజలకి కన్విన్స్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇక రేపు పొద్దున కూడా ఈ ప్రతీకారాలు ఏం తగ్గుతాయా? ఇంకా బెరగతమే తప్పించి. అప్పుడు తీర్చుకుంటాడు ఆయన కూడా. ఏముంది?
ఒకవేళ ఈయనకు ఆరోగ్యం బానే ఉండి ఇలా చెప్తున్నారు అంటే అధికారులు అంటే ఏంటి ఉద్దేశం? అంటే బెయిల్ రాకుండా చేయడమా?
ఏం లేదు, బాగోలేదు అన్నది కామన్, బ్లడ్ ప్రెషర్ పెరగడం అన్నది కామన్. వీళ్ళకి కూడా ఒక భయం ఉంటుంది. ఏం అడుగుతారు ఆయన, నాకు అర్థం కాల. జత్మలాని తెలుసా? నాకు తెలవదు. మొన్ననే అడిగారట, ఆ రోజునే విచారించారు కదా, అడిగారట జత్మలాని తెలుసా అంటే నాకు తెలియదబ్బా, మీరందరూ ఈ గొడవ వచ్చిన తర్వాత నేను గూగుల్లో చేశాను, సెర్చ్ చేశాను, చూస్తే ఆవిడ అట్లాంటిదని అర్థమైంది నాకు అని కొంచెం నెగిటివ్గానే మాట్లాడారు.
అవును.
ఆ గూగుల్లో ఆమె కేసులు పాత ఇవన్నీ వచ్చేటప్పటికి
అవును.
అని చెప్పి ఇక ఇంకేం మాట్లాడతారు వీళ్ళు? లేదండి ఆవిడ చాలా గొప్ప మనిషి, అద్భుతమైనటువంటి వ్యక్తి అని ఏమన్నా ఈయన కన్విన్స్ చేయగలుగుతారా? చేస్తారా వాళ్ళు బేసిక్గా?
అవును. అవును.
మీ సీఎంఓ దగ్గరకు వచ్చారంట కదండి అంటే రోజు వస్తుంటారు ఆఫీసర్లు, వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ నాకు కనబడి సల్యూట్లు కొట్టరు కదా, ఏ నువ్వు రాలేదా అంటాడు ఆయన.
అవును. అవును. అవును.
ఈ అధికారులు వెళ్ళలేదా ఇవాళ విచారించే వాళ్ళు ఎవరు? కాబట్టి ఇవన్నీ నీకు తెలిసినే నాకు తెలిసిన. ఇప్పుడు నువ్వు ఆ ప్రభుత్వం చెప్పినట్టు అంటున్నావు, నేను అంతకుముందు ప్రభుత్వంలో అధికారిగా ఉన్నప్పుడు వాళ్ళు చెప్పినట్టే నాలా, నీకు తెలియదు నాకు తెలియదు అంటాడు. ఏం అడుగుతారు ఇంకా అంతకు మించి? లేదు సార్ మీరు తప్పు చేశారంటే రాసుకో కేసులో, ఎవడొద్దన్నాడు? ఇంతే కదా. ఇంతకుమించి సినిమాల్లో చూపెట్టినట్టు కాళ్ళు చేతులు కట్టేసేసి ఐసు మీద పెట్టి కర్రలు కత్తులతో కొట్టేయడం ఇవన్నీ ఉంటాయా?
అవును. అంటే ఒక ఒకప్పుడు రఘురామకృష్ణ గారు చెప్పిన దాన్ని బట్టి అయితే అలాగే ఉంటాయని అనుకుంటున్నారు జనం అందరూ.
రఘురామకృష్ణరాజు చెప్పిన దానికి సంబంధించిన దానికి అది జైల్లో కాదు కదా చేసింది, బయట కదా.
అవును. అవును. అవును.
బయట అయితే అట్లా చేయరు కదా ఆయన్ని.
అదే.
ఇంకోటి రఘురామకృష్ణరాజు ఉదయం తర్వాత వాళ్ళు ఏ అధికారి అట్లాంటివి చేసే ధైర్యం చేయడు కదా.
అదే కదా. అవును. కానీ అక్కడ ఎలా చేశారు, జైల్లో అయితే ఎలా ఉంటుందని. కానీ ఒకటి సార్, ఈ పిఎస్ఆర్ ఆంజనేయుల విషయంలో అంటే కస్టడీ ఇంకా పొడిగించమని అడుగుతారా? ఆ ఉద్దేశంతో ఇప్పుడు విచారణ చేయట్లేదు ఆయన్ని, మూడు రోజుల పాటు చేయనన్నారంట కదా.
అంతే అంతే కావాలని చెప్పి సాగదీస్తున్నారు అంతే. అంటే మినిమం ఒక్కొక్కళ్ళకి కొన్ని రోజులు జైల్లో ఉంచాలి. ఇదేంటంటే దాన్ని ఏమంటారు, మానసిక సంతృప్తి పరచడం, కార్యకర్తలోని బడబానాలాన్ని చల్లార్చేటటువంటి ప్రయత్నం అనమాట అది.
అంటే దాని మీద కూడా పైనుంచి ఏమన్నా ఒత్తిడి ఉంటుందేమో, ఈ వ్యక్తిని నిన్న ఇన్ని రోజులు జైల్లో ఉంచండి, jagan ఇన్ని రోజులు జైల్లో ఉంచండి అని ఏమన్నా
చాలా క్లియర్గా ఒక టీం పనిచేస్తుంది. ఎవరెవరు జైల్లో పెట్టాలి, ఎన్ని రోజులు ఉంచాలి, ఎంత మానసికంగా దెబ్బతీయాలి, శారీరకంగా వాళ్ళ పరిస్థితి ఎట్లాగ దెబ్బతినాలి అనేటువంటిది ఒక టీం పనిచేస్తుంది.
ఎన్ని రోజులు.
ఆ టీం ఆలోచనలకు అనుగుణంగా నడుస్తుంది అది. డెసిషన్ మేకర్ ఒకళ్ళే ఉంటారు అక్కడ.
టీం సలహాలు ఇస్తుంది, దాన్ని అమలు చేసేటటువంటి అంటే సలహాలకు అనుగుణంగా నిర్ణయం తీసుకునే వ్యక్తి ఒకళ్ళు ఉంటారు, దాన్ని ఆచరణలో పెట్టేందుకు టీం అంతా పనిచేస్తుంది.
అవును అవును ఇవన్నీ చూసినప్పుడు రేపు అరెస్ట్ కాబోయే లేదంటే ఆల్రెడీ నోటీసులు తీసుకున్న నేతల్లో ఒక భయం ఏమన్నా కలుగుద్దా? అందుకే కొంతమంది పరారీలో ఉన్నారు, ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, పరారు అవుతున్నారు అనేది. ఇవన్నీ చూసా
వాళ్ళు చిట్ట చివరి రోజు దాకా బెయిల్ ఆపర్చునిటీస్ ఎన్ని ఉన్నాయో అన్నీ వాడుకుంటారు సుప్రీంకోర్టు దాకా. అరెస్ట్ అవ్వడానికి భయపడతారని నేను అనుకోను. రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాడు చివరి దాకా వాళ్ళకున్న బెయిల్ ఆప్షన్స్ తీసుకుని అవ్వ అయిపోయిన తర్వాత వస్తాడు. ఇవాళ జైల్లో ఉండి రావడం అంటే వీరోచితం అవుతుంది కదా. జైల్లో ఉండి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గెలిచాడు, ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు, సీఎం అయ్యాడు.
అవును.
జైల్లో ఉండి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు వెంటనే భారీ మెజార్టీతో సీఎం అయ్యాడు. ఇప్పుడు ఎందుకు భయపడతారు ఇక మిగతా వాళ్ళు?
అవును.
అచ్చెన్నాయుడు జైల్లో ఉండి వచ్చాడు, సీఎం అయ్యాడు, మినిస్టర్ అయ్యాడు, మళ్ళీ అయ్యన్న పాత్రుడు స్పీకర్ అయ్యాడు.
అవును.
ఎవరికి ఎవరు తక్కువ ఉంది అక్కడ బేసిక్గా? కాబట్టి ఇవాళ జైలుకి వెళ్తే ఏదో లోపము ఏదో పాపము అని పత్రికల్లో రాసుకుంటారు. అప్పుడు కూడా రాసింది కదా సాక్షి వాళ్ళ మీదన. ఏమైంది? ఏమన్నా అయిపోయిందా దాంతో భయపడిపోవడానికి వీళ్ళు?
అంటే రాజకీయాలు జైలు అనేది ఒక అడిషనల్ క్వాలిఫికేషనా?
రాజకీయ నాయకుడికి అంతే, రాజకీయ నాయకులకి తప్పదు అనేది ఒకటి అలవాటు అయిపోయింది. కాకపోతే ఇప్పటికైనా వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాల్సింది ఏంటంటే, ప్రతీకార రాజకీయాలు నీ ప్రత్యర్థిని పెడితే నువ్వు వెళ్తావు అనేటటువంటిది ఇవాళ కూడా ఆలోచించాలి.
అవును.
వీళ్ళు సక్రమంగా ఉన్నారంటే రేపు పొద్దున అవుతుంది, లేదు ఇవాళ మీరు వేధించారు రేపు మీరు జైలుకి పోవడానికి సిద్ధంగా ఉండాల్సిందే, అందులో డౌటే లేదు.
అవును.
ఇవాళ జైల్లో ఏడిపించారు, రేపు మిమ్మల్ని జైల్లో ఏడిపిస్తారు ఆటోమేటిక్.
అంటే రాజకీయ నాయకుల కంటే రాజకీయ నాయకుల కంటే తప్పస్తారు, ఓకే, వాళ్ళు ఏదో ఆలోచించుకుంటారు, భయపడతారు, వెళ్తారు, వస్తారు, ఏదో ఉపయోగం ఉంటుంది.
లేదు అనుకోవడం అమాయకత్వం.
కానీ అధికారులు ఇప్పుడు ఇదే కేసులో విశాల్ గున్నీని ఇంకొక ఆయన కూడా అరెస్ట్ చేస్తారనే ప్రచారం జరుగుతుంది, ఆయన కూడా ఖచ్చితంగా టార్గెట్ లో ఉన్నారు అని. వాళ్ళకి ఏం లాభం?
చేయనీయండి, ఇది ఇది ఒకందుకు మంచిదే. అధికారులకు అప్పుడు బుద్ధన్న వస్తుంది. రాబోయే రోజుల్లో మేమెందుకు రాజకీయాల్లో పాల్గొవాలి, మీ రాజకీయాల కోసం మేమెందుకు, మీరు ఇచ్చే దిక్కుమాలిన పోస్టింగ్ కోసం అని చెప్పేసి మేమెందుకు జైలుకు పోవాలి, మేమెందుకు కేసులు ఫేస్ చేయాలి, మా ఆస్తులు ఎందుకు నాశనం చేసుకోవాలి, మా జీవితాలు ఎందుకు నాశనం చేసుకోవాలి, మా కుటుంబాలు ఎందుకు ఒంటరి అవ్వాలి అని చెప్పి వాళ్ళు ఎదురు తిరగాలి.
పైగా ఐపీఎస్ అధికారులు కదా.
ప్రతి ఒక్క పోలీసు ఎదురు తిరగాలి, ప్రతి ఒక్క అధికారి ఎదురు తిరగాల. ఎదురు తిరిగే రోజు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇంత దిగజారుడు ఏంటి రాజకీయం? రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం ఏదో పనులు చేయమంటే ఈ అధికారులు ఎందుకు చేయాలి? చేసిన తర్వాతన అంటే ఒక అధికారి తప్పు చేశాడంటే, ఒక పోలీస్ కానీ న్యాయ వ్యవస్థలో కానీ ఒక తప్పు జరిగిందంటే ఎవరికి నష్టం? సమాజానికి నష్టం, వ్యక్తిగతంగా నష్టం. అట్లా చేసినటువంటి వాళ్ళు నువ్వు చట్టానికి విరుద్ధంగా రాష్ట్ర రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేసినప్పుడు you should face it. ఇప్పుడన్నా బుద్ధి వస్తుందేమో, నెక్స్ట్ వాళ్ళు నాకు వద్దు ఇది. ఇప్పుడు కొంతమంది ఆఫీసర్లు అదే అంటున్నారట. ఇప్పుడు ఇక ఏంటంటే రాజకీయాల్లోకి రావాలనుకునేవాడు లేదా ఇక రిటైర్ కాబోతున్నాం, ఈ టైంలో ప్రభుత్వానికి ఫేవర్గా ఉండి మెయిన్ పొజిషన్లో ఉండి ఎంత దొరికితే అంత సంపాదించుకుందాం అనుకునే వాళ్ళే మెయిన్ పోస్టులకు వస్తున్నారట ఇప్పుడు.
అది కనబడుతుంది అక్కడ స్పష్టంగా.
సార్ ఒకటి ఫైనల్ గా అంటే ఈయన అధికారి కాబట్టి ఓకే జైల్లో కొడతారని నేను అన్న, కానీ కొట్టడాలు లాంటివి ఉండవు. కానీ బీపీ పెంచేంతగా అవతల వాళ్ళ ప్రశ్నలు అవన్నీ ఏమన్నా ఉంటాయా? అందుకే ఇలాగ తయారవుతారా లోపలికి వెళ్ళిన తర్వాత?
ఏముంది అక్కడ తీసుకెళ్తున్నారు అన్నప్పుడు బీపీ పెరుగుతుంది ఆటోమేటిక్గా. అది కామన్.
అంటే ఈ ఈయనకి అలవా ఈయనకి తెలుసు కదా సార్, ఇప్పుడు ఈయన పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి అయిపోయింది.
అవును, తెలుసు కాబట్టినే బీపీ పెరుగుద్ది. ఎలాంటి ప్రశ్నలు వేస్తారనేది
అవునా? ఇప్పుడు తెలియని వాళ్ళు అయితే టెన్షన్ పడతారు ఏంటి అనేది, ఈయనకి అన్ని తెలుసు కదా ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది.
తెలుసు కాబట్టినే బీపీ ఉండొచ్చు. నేను అంటుంది అయితే వాటి వల్ల కూడా కాదు, సహజసిద్ధంగా వయసుపరమైనటువంటి రోజల్లా జైల్లోనే ఉన్న తర్వాత రెండు మూడు రోజుల నుంచి బీపీ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఎందుకంటే అక్కడేం వీళ్ళకి కావాల్సిన తిండి ఏం రాదు కదా, ఇంటి దగ్గర వచ్చేటప్పుడు కాస్త ఆహారం అంతా బాధ్యతగా ఉంటుంది. ఇక్కడ ఆయనకి ఆహారాన్ని అనుమతించలేదు కదా, ఇంటి ఆహారం కూడా.
అవును, ఇంకా ఇవ్వలేనట్టుంది.
ఇప్పుడు సన్న బియ్యము లేకపోతే ఓట్లు గీట్లు తినే వాళ్ళకి ఆ దుడ్డు బియ్యంతో చేసేటటువంటి జైలు భోజనం తింటే ఏముంటుంది, బీపీలు రాక ఇంకా చాలా అనారోగ్యాలు వస్తాయి.
డైట్ మెయింటైన్ చేస్తారు అదే కదా ముందు ముందు. కానీ వంశీ పోసాని విషయంలో మాత్రం ఇలా చూడలేము, వాళ్ళైతే మానసిక క్షోభకైతే గురయ్యారనేది స్పష్టంగా అర్థమవుతుంది.
ఏం లేదు, వాళ్ళకైనా సరే ఇదే తరహా ఉంటుంది క్షోభలంతే. నేను చెప్పాను కదా, సెలబ్రిటీ ఇమేజ్లో ఉన్నటువంటి వాడు జైల్లో ఉన్నప్పుడు సైకలాజికల్గా ఇబ్బంది పడతాడు. అంతకు మించి సైకలాజికల్గా అయితే వంశీ ప్రిపేర్డ్గానే ఉన్నాడు ఎప్పుడు వెళ్తానికి.
అవును. కాకపోతే ఆయనకి బెయిల్ ఎప్పుడు వస్తుందో ఇంకా తెలియదు, క్లారిటీ లేదు. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి జైలుకి వెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అన్నట్టుగా ఏమన్నా ఉన్నాయి ఈ ట్రీట్మెంట్స్? ఓకే, ఈయనకైతే నార్మల్ గా బీపీ పెరిగిందని చెప్తున్నారు, కాకపోతే ఎందుకు కస్టడీలోకి ఇంకా తీసుకొని విచారించట్లేదు, కస్టడీ పొడిగించుకోవడానికా లేదంటే బెయిల్ రాకుండా అడ్డుపడడానికి అనేది ఎవరి వెర్షన్ వాళ్ళది. కానీ ఇందులో ఏం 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 జరుగుద్ది ఫైనల్ గా? ఆ జైలుకి వెళ్ళే నేతల్లో ఒక భయం అయితే క్రియేట్ అవుతుందా ఈ పరిణామాల వల్ల అనేది కూడా ఇక్కడ చర్చకొచ్చిన అంశం. చూద్దాం.